జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travel. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, ఆరోగ్య సమస్యలకి సంబంధించి మీరు ఏదైనా స్విచ్ వర్డ్స్ రూపంలో మీకు ఒకవేళ మీరు తెలుసుకోవాలని అనుకుంటే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఖచ్చితంగా వీడియోస్ చేస్తామని అన్నాం కదా.
నమస్తే పద్మిని.
బీపీ గురించి మాట్లాడినప్పుడు షుగర్ గురించి కూడా చెప్పండి అని అన్నారు. It is so obvious, నేను ఎక్స్పెక్ట్ చేసా ఈ కమెంట్స్ వస్తాయని చెప్పి. ఎందుకంత ఆబ్వియస్ అని అనుకుంటే షుగర్తో ఎంతమంది బాధపడుతున్నారో మనకు తెలిసినటువంటి విషయం.
అక్కా చెల్లెళ్ళు బీపీ షుగర్ ఒకళ్ళు వస్తే ఇంకోళ్ళు రాల్సిందే.
మళ్ళీ అక్క చెల్లెలు, ఈ అక్క చెల్లెలు విడిపోను
విడిపోను కదా, అసలు ఎక్కడ ఉండకూడదు.
ఆ దిక్కుమాలిన అక్క చెల్లెళ్ళ. సరే, షుగర్ ఏజ్తో సంబంధం లేకుండా డెఫినెట్గా చాలా ఇబ్బంది పెడుతుంది. కొంతమందికి పసి పిల్లలకి ఉంటుంది, వస్తూ వస్తోంది. చాలా మంది పిల్లలు సఫర్ అవుతున్నారు, పసిపిల్లలు. ఇంకా అమ్మ బాబోయ్ చాలా కష్టం కదా. మరి ఈ షుగర్ నుంచి బయటపడటానికి నేచర్ నుంచి ఎట్లాంటి సపోర్ట్ తీసుకోవచ్చు, ఏ స్విచ్ వర్డ్తో దీని నుంచి బయటపడచ్చు మీ ద్వారా?
పంచభూతాలతో నిర్మితమైంది శరీరము అని మనకందరికీ తెలుసు. ఎట్లా అయితే నేచర్ని మనము ఈ పొల్యూషన్ వల్ల నేచర్ పాడైపోతుంది అని నమ్ముతాం కదా, అలానే మన తిండి వల్ల కూడా మన ఇది పాడైపోతుంది, మన బాడీ పాడైపోతుంది అనేది నమ్మాలి. ఏం పర్వాలేదండి తినచ్చు అంటారు అందరు.
లోపల కూడా మన నేచర్ ఉంది.
ఏం పర్వాలేదు తినచ్చు, ఏం పర్వాలేదు తినచ్చు అని అనుకొని అసలు ఏమేం తింటున్నాము అనేది అర్థం కాకుండా తినేస్తున్నాము అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి.
సో తినటం వల్ల షుగర్ వస్తుందా
ఎన్ తప్పకుండా తినడం వల్ల కాదు, వంగడాలు మారడం వల్ల.
ఏంటండి?
ఏ వంగడాలు అంటాం అంటే ఏంటంటే, ఈ బియ్యం ఉందనుకో, ఇదివరకు ఆరు నెలల పంట పద్మిని, ఇప్పుడు మూడు నెలల పంట.
అవును, ఇప్పుడు ఎప్పుడు పడతారు? మూడు నెలలకు పండేస్తుంది,
మనకి బియ్యం చూస్తే చక్కగా తెల్లగా ఉండాలి, మల్లె పూలా ఉండాలి, అన్నం జారిపోలేదు పొడి పొడిగా ఉండాలి, అవునా కదా?
అలా జారిపోవాలి, జల జల జల.
ఇవన్నీ మనకు కావాల్సిన రిక్వైర్మెంట్స్ అని. ఏ డిజైన్ వేస్తే బాగుంటుంది మన బ్లౌజ్లో, మగ్గం వర్క్ ఏ కలర్స్ వేస్తే బాగుంటుంది పెయింటింగ్ అన్నట్టుగా వీటన్నిటిని కూడా చేంజ్ చేసుకున్నాం మనం. జీన్స్ చేంజ్ అయ్యాయి. భగవంతుడు మనకి నేచర్లో ఇచ్చాడు, ఏం తింటే బాగుంటుంది, ఎలా తింటే బాగుంటుంది అని. అది కాదు, ఇలా చేయాలి బాగుంటుంది. ఈవెన్ గోధుమలు అయితే ఎలాంటి పరిస్థితికి చేరుకున్నాయి అంటే ఏ గోధుమలు కూడా తినకూడదు ఇప్పుడు, అంత హైబ్రిడ్స్ వచ్చేసాయి.
ఏ పొల్యూట్.
అదే
వంగడము అంటారు, అంటే రకము అని అర్థం అనమాట. మీరు చూడండి కావాలంటే, అసలు సిక్స్ మంత్స్ తినాల్సిన సిక్స్ మంత్స్కి పండాల్సిన రైస్ మూడు నెలలకే పండితే, చిన్నప్పుడు పాత బియ్యం అంటే చాలా కష్టపడేవాళ్ళం పద్మిని మేము.
దాచేవారు కదా.
ఆ పాత బియ్యం దొరకాలి అంటే షాప్కి వెళ్ళి మా అమ్మ ఆరు రకాలు ఆరు పొట్లాలు తెమ్మనేది మా అమ్మ. వాటి వాడి దగ్గర ఉన్నవన్నీ కూడా ఇన్ని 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 బియ్యం ఇస్తే ఇలా చూసి లేదు, ఇలా చూసి ఇది అబ్బా ఏంటమ్మా ఏ బియ్యం బాగాలేదంటావేంటమ్మా అనేదాన్ని నేను. అవునమ్మా మరి పాతవి తినాలి, కొత్తవి తింటే కడుపులో నొప్పి అనేది. ఇప్పుడు ఎక్కడుంది ఆ కడుపులో నొప్పి అంటే మరి ఎక్కడ హైబ్రిడ్ అంతా ప్రతిదీ పాత బియ్యంలానే ఉడుకుతుంది నీకు.
అవును, కడుపులో నొప్పి ఎందుకు రావట్లేదు? బాడీ కూడా అడాప్ట్ చేసేసుకుందా?
బాడీ అడాప్ట్ చేసుకోలేక షుగర్లు బీపీలు వచ్చేది మెయిన్ అయితే మాత్రం అది.
ఓకే, అదే నొప్పికైతే అడాప్ట్ అయిపోయింది.
నొప్పి అనేది రాదు కదా ఇంకా, అర్థమైందా నీకు? మనం ఏ పాత బియ్యం ఉండేటట్టుగా ఉండాలి, ఆ పొడి పొడిగా రావాలి బియ్యం, అవునా కాదా?
ఓకే, అవును,
తెల్లగా ఉండాలి, తొందరగా పండాలి. ఇవన్నీ నువ్వు మార్చేసుకుంటే ఇంకా నువ్వు బాడీ ఎక్కడ అడాప్ట్, దాంట్లో కార్బోహైడ్రేట్స్ లెవెల్స్ చాలా ఎక్కువ. ఎందుకు చెప్తున్నాను అని అంటే డయాబెటీస్ వల్ల ఇద్దరు మా ఇద్దరు పేరెంట్స్ కూడా డయాబెటీస్ వల్లనే చనిపోయారు.
బియ్యం
నాకు చాలా భయం అసలు diabetes
diabetes main reason అక్క.
main reason main reason. కాబట్టి మనం ముందు అసలు ఫస్ట్ ఫుడ్ గురించి ఆలోచించండి. నేను స్విచ్ వర్డ్ చెప్పే ముందు ఎందుకు చెప్తున్నాను అంటే, మీరు ఫుడ్ని కనుక చాలా జాగ్రత్తగా తీసుకుంటే కనుక మీరు within three or six months లోపల డయాబెటీస్ని రివర్స్ చేసుకోగలుగుతారు.
అవుతుందా?
అవుతుంది,
డయాబెటిక్ ఫ్రీ అవుతారా ఎవరైనా అసలు?
అవుతారు అవుతారు. అంటే ఫుడ్లో ఖచ్చితంగా ప్రోటీన్ ఫుడ్ ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. కార్బోహైడ్రేట్స్ స్టార్టింగ్లో అసలు పూర్తిగా కార్బోహైడ్రేట్స్ తగ్గించేసి మనకి ఎంత అవసరమో అంతే బాడీకి తగ్గట్టుగా తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. దీనివల్ల ఇది సైలెంట్ కిల్లర్, లేనిపోని ట్రబుల్స్ అన్ని తీసుకొస్తుంది. ఇప్పుడు కాకపోతే ఎప్పుడు తింటాయా అని చాలా మంది అంటారు, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు బ్రతుకుతాం అనేది గుర్తుపెట్టుకోవాలి. మనం ఆరోగ్యంగా ఉండాలి, మన కోసం కాదు, మన చుట్టూ ఉన్న వాళ్ళ కోసం, మన పిల్లల కోసం మనం ఆరోగ్యంగా ఉండాలి.
సరే,
కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ షుగర్కి సంబంధించినవి ఏమైనా మీకు ఇంకా అంటే ఫుడ్ ఎట్లా తినాలి, ఏం చేయాలి అని కనుక మీకు డౌట్ ఉంటే కనుక తప్పకుండా చెప్పండి, నేను చెప్తాను. దీని మీద ఆల్మోస్ట్ ఒక రీసెర్చ్ లాగా చేయడం జరిగింది.
అయితే స్పెషల్గా ఒక వీడియో చేద్దాం అక్క, ఏ డైట్ ని ఖచ్చితంగా ఫాలో చేయాలి అనేది. మరి మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక మాకు చెప్పండి, ఎస్ ఆ డైట్ వీడియో చేయండి అని నాకు కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. రైట్ అక్క. అయితే ఈ షుగర్, నాకు ఇంకో డౌట్, షుగర్ వచ్చిన తర్వాత ఇంకా వేరే వేరే సమస్యల్లో కూడా అది దింపుతుందా?
తప్పకుండా.
అయ్యయ్యో
ముందు నరాల బలహీనత మీరు వినే ఉంటారు, డయాబెటిక్ న్యూరోపతి, డయాబెటిక్ రెటినోపతి ఇవన్నీ ఉంటాయి.
అయ్యయ్యో, కళ్ళు కూడా
రెటీనాని ఇబ్బంది పెడుతుంది, మీకు క్లాట్స్ ఏర్పడడానికి అవకాశం ఉంటుంది, ఇంకా వెరికోజ్ వెయిన్స్ రావడానికి అవకాశం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. సరే, ఆ వెరికోజ్ వెయిన్స్ కూడా డయాబెటీస్ వల్ల reason, one of the reason.
వెరికోస్ కూడా వస్తాయా? అయ్యయ్యో, one of the reasons.
సో ఇవన్నీ వస్తాయి కాబట్టి ఇవన్నీ కాదు, మీరు ముందు కంట్రోల్ చేసుకోవాలి. కంట్రోల్ చేసుకోవాలంటే ముందు ఫస్ట్ మీరు ఒక మంచి డైటీషియన్ దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళ మీ మీకు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ డైట్ వల్ల ఎలా మీరు రివర్స్ చేసుకోగలుగుతారు, how diabetic can be reversed అనేది చదవండి. అసలు డయాబెటీస్ని ఎలా రివర్స్ చేసుకోవచ్చా, ఎలా చేసుకోవాలి అనేది ముందు అసలు చదవండి. మీరు చదివిన తర్వాత మీకు ఒక అవగాహన వచ్చేస్తుంది.
రైట్ రైట్ అంటే కంట్రోల్ తెచ్చుకోవచ్చు.
అప్పుడు మీరు చేసుకోవచ్చు.
అసలు అలా మనం డైట్ కంట్రోల్ చేసుకుంటే వెయిట్ లాస్ కూడా అవుతాం, బోల్డ్ అంత గ్లో వస్తుంది ఫేస్ లో, ఇంకా హెయిర్ ఈ సంబంధించినటువంటి సమ అన్నీ ఇంకా వెయిట్ లాస్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును
రైట్ అక్క, ఇక ఏ స్విచ్ వర్డ్ తో డెఫినెట్ గా ఈ షుగర్ కి సంబంధించినటువంటి ఇబ్బంది నుంచి బయటపడచ్చు.
చా చాలా ఎక్కువగా ఉంది షుగరు. తిన్న తర్వాత చెప్తూ ఉంటారు ఒక్కొక్కసారి అంటూ ఉంటారు. నేను మీరు అవాక్కైన తిన్న తర్వాత మూడు వందలు ఉంది, నాలుగు వందల యాభై ఉంది అలా చెప్తారు.
ఎంత మీరు అలా అవాక్కయ్యే రీడింగ్, అది అవాక్కయ్యే రీడింగా?
రా మరి అంతే, అవాక్కయ్య రీడింగ్.
అమ్మో అమ్మో, but what is normal reading అక్క, నాకు అవగాహన లేదు.
తిన్న తర్వాత తినక ముందు నార్మల్ అసలు హెచ్బి వన్ ఏసీ నార్మల్ ఉండాలంటే వన్ ట్వంటీ సిక్స్ ఫాస్టింగ్ అనమాట. అంటే one forty one fifty below after food ఉండాలి.
After food,
ఓకే, ఎంత తక్కువ ఉంటే అంత మంచిది.
రైట్,
సో మీరు ప్రీ డయాబెటిక్ ఉంటే కూడా this is the time to get reverse to the మళ్ళీ నాన్ డయాబెటిక్ వెళ్ళిపోవడానికి మీకు బాడీ సహకరించింది అనుకోవాలి. బయట ఎక్కడ పిజ్జాలు, బర్గర్లు, చిప్స్లు ఇవన్నీ వద్దే వద్దు అస్సలు.
yeah please దయచేసి.
ఇంట్లోనే అసలు పిల్లలకి కూడా అస్సలు ఎటువంటి పరిస్థితుల్లోనూ జంక్ ఫుడ్ అనేది పిల్లలకి ఇవ్వకండి, పెట్టకండి.
రైట్, ఏ స్విచ్
ఓకే, ఇప్పుడు మనం చేసేది చెప్పేది change tiny adjust sugar level. అంటే ఇక్కడ షుగర్ అని ఎందుకు అనుకుంటున్నాము అని అంటే మన సబ్ కాన్షియస్ మైండ్ డయాబెటీస్ని షుగర్గా ఎప్పుడో జీర్ణించేసుకున్నాం కాబట్టి దాన్ని మనం చెప్తున్నాం అనమాట.
అవును
చైని చేంజ్, మళ్ళీ one more change tiny adjust sugar level.
Varma,
చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీకు అరికాళ్లలో మంటలు ఉంటూ ఉంటాయి తింటే, అప్పుడు change tiny adjust sugar level అనుకోండి, విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఆ మంటలు నెమ్మదిగా తగ్గడం అనేది స్టార్ట్ అవుతాయి. కానీ ప్రతిరోజు తినేసి మంటలు అడ్జస్ట్ చేసుకోవడం కాదు, తినకుండా ఉండాలి చక్కగా.
రైట్, ఇది ఉండాలి
మీరు ఒకటి మీరు ఒక వారియర్. ఈ షుగర్ అనే మహమ్మారిని మీ ఒంట్లో నుంచి బయటకి గెంటేయాలి అని అనుకుంటే మీరే ఒక ఆర్మీ ఆఫీసర్. దానికి ఏ బుల్లెట్లు ఇస్తారు, ఏ ఆయుధాలు వాడతారు అనేది మీ ఇష్టం.
అంతే, అంతేగాని మీరు వెళ్ళి లొంగిపోకూడదు దాన్ని.
దాని అందులో మెటమార్ఫిన్ అండ్ టాబ్లెట్ ఇస్తారు Padmini, that is very bad for health అనమాట.
అయ్యో, side ఎఫెక్ట్సా?
It has got very much side effects which has been proved. నాకు తెలిసి కొన్ని దేశాల్లో ఆ మందుని బ్యాన్ చేశారు.
బ్యాన్
మనం ఇక్కడ యథేచ్ఛగా వాడుతున్నాం. ఏం కదా హాఫ్ వేసుకో అంటే హాఫ్ వేసేసుకుంటాం, కంట్రోల్ అవుతుంది.
వెంటనే కంట్రోల్ చేసేస్తుందా? స్టెరాయిడ్ లాగా.
కానీ అది కాదు, అది అంతరాల్లో ఉండిపోతుంది అనమాట.
అదే స్టెరాయిడ్ లాగా.
కూడా అంతరాల్లో ఉండిపోతుంది. అది మూలం నుంచి లేపాలి మీరు ఎప్పుడు కూడా. లేదండి మేము హోమియోపతి వాడతాం, మేము మేము ఆయుర్వేదం వాడుతున్నాం, నో, మీరు ఫుడ్తో ముందు ఫస్ట్ కంట్రోల్ చేయండి, తర్వాతనే మందు కోసం వెళ్ళండి.
ఆయుర్వేదం. బ్యూటిఫుల్ అక్క. ఖచ్చితంగా షుగర్ బారి నుంచి డెఫినెట్గా బయటపడాలి అని అంటే మనం కూడా మన వంతు ప్రయత్నం ఖచ్చితంగా చేస్తూ ఈ యూనివర్స్ సపోర్ట్ని కూడా తీసుకోవచ్చు ఈ స్విచ్ వర్డ్ రూపంలో. మరి ఇంకేం సమస్యల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు స్విచ్ వర్డ్స్ కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.